Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? పాలకూర ఉల్లికారం ఈ విధంగా చేసుకున్నారంటే రుచి అయితే అమోఘంగా ఉంటుందండి. మనకి మటన్ తిన్న ఫీల్ ఖచ్చితంగా ఉంటుందండి. నేను చేసే ప్రాసెస్లో చేసి చూడండి. పాలకూర ఉల్లికారం అమోఘమైన రుచి అండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దామండి. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 పెద్ద సైజు టమోటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ ఇంచు అల్లం ముక్క, అదేవిధంగా 5-6 వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు, 2 లవంగాలు యాడ్ చేసుకొని వేపుకోవాలండి. అదేవిధంగా ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది కాస్త మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తరువాత మనం ముందుగానే మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఎక్కువగా మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి. హాఫ్ భాగం మగ్గించుకుంటే సరిపోతుంది. మనం వేసిన పేస్ట్ కూడా చూడండి చక్కగా ఈ విధంగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పాలకూర యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకోవాలండి. సాల్ట్ అనేది కాస్త తక్కువగానే వేసుకోవాలండి. మనకి పాలకూరలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చివరలో చూసి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేసుకునేటప్పుడైతే కాస్త తగ్గించి వేసుకోండి. చక్కగా ఈ విధంగా పాలకూర మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులోని వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఈ విధంగా మగ్గించుకోవాలండి. చూడండి చక్కగా మగ్గిపోయిందండి. పాలకూరలోని వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఖచ్చితంగా ఈ విధంగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, half table spoon garam masala add చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకున్నామంటే ఎంతో రుచికరమైన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సూపర్ సూపర్గా ఉంటుంది. పిల్లలకి చక్కగా ఆరోగ్యంగా ఈ విధంగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. అదేవిధంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.